నమః. కార్తీక పౌర్ణమి రోజు నిర్వహించే జ్వాలా తోరణం విశిష్టత ఏమిటి? దీనిని ఎందుకు దాటుతారు? కార్తీక పౌర్ణమి రోజు తప్పనిసరిగా జ్వాలా తోరణ ఉత్సవం నిర్వహిస్తారు. దీనిని దర్శించుకునే భాగ్యం కోసం అందరూ ఎదురు చూస్తారు. అలాగే జ్వాలా తోరణం దాటుట వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్పబడుతున్నాయి. కేశవులకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో వచ్చే ప్రతి తేదీ, ప్రతి తిథికి విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఈ రోజు ఏర్పాటు చేసే జ్వాలా తోరణం దాటడం కోసం భక్తులు ఎదురు చూస్తుంటారు. శివాలయంలో కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణం ఏర్పాటు చేయడం ఆచారంగా వస్తుంది. తోరణం అంటే ఏమిటి? ప్రత్యేక ఉత్సవం కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే నిర్వహిస్తారు. దీని కింద నడవడం వల్ల సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. జ్వాలా తోరణం దర్శనం చేసుకున్న వారికి పునర్జన్మ ఉండదన్నది నమ్ముతారు. అందుకే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఏర్పాటు చేసిన జ్వాలా తోరణం దర్శించుకునేందుకు భక్తులు వేలాది మంది శివాలయానికి చేరుకుంటారు. ముందు రెండు కర్రలు నిలువుగా ఏర్పాటు చేస్తారు. దానికి అడ్డంగా మరొక కర్ర కట్టి కొత్త గడ్డిని తీసుకొచ్చి చుడతారు. దీని మీద నెయ్యి పోసి మంట పెడతారు. దీనినే జ్వాలా తోరణం, యమద్వారం అని కూడా పిలుస్తారు. పార్వతీ పరమేశ్వరులను పల్లకిలో ఎత్తుకుని ఈ తోరణం కింద మూడుసార్లు అటు ఇటు తిరుగుతారు. ఈ పల్లకి పక్కనే నడిస్తే చాలా మంచిదని భక్తుల విశ్వాసం. తోరణం దాటిన వారికి యమలోకానికి వెళ్ళే అవసరం రాదని చెప్తారు. ఎందుకంటే యమలోకానికి ప్రవేశించగానే అగ్ని తోరణం కనిపిస్తుంది. దీని దీని ద్వారానే లోపలికి అడుగు పెడతారు. పాపాలు చేసేవారు వేసేవారికి మొదటి శిక్ష ఇదే మన పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే ఈ జ్వాలా తోరణం దాటితే యమలోకం అడుగు పెట్టే అవసరం రాదని, పరమశివుడు అనుగ్రహం పొందుతారని అంటారు. తోరణం దర్శించుకున్న దాని కింద నడిచిన సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే చాలా మంది భస్మాన్ని ఇంటికి తెచ్చుకుని, అలాగే ఈ గడ్డిని కూడా ఇంటికి తెచ్చుకుని ఇంటి గుమ్మంలో కొడతారు. ఇలా చేయడం వల్ల భూత ప్రేత పిశాచాల నుంచి ముక్తి లభిస్తుంది. వాటి వల్ల ఎటువంటి ఇబ్బందులు రాకుండా కాపాడుతుందని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే జ్వాలా తోరణం మూడు సార్లు దాటుతారో వారికి శివయ్య అనుగ్రహం లభిస్తుందని భక్తుల విశ్వాసం. జ్వాలా తోరణం వెనుక కథ. జ్వాలా తోరణం ఏర్పాటు చేయడం వెనుక ఒక పురాణ కథ ఉంది. క్షీరసాగర మథనంలో దేవతలు, రాక్షసులు అమృతం కోసం చిలికినప్పుడు ముందుగా విషం బయటకు వస్తుంది. అది చాలా విషపూరితమైనది, వినాశనాన్ని సృష్టిస్తుంది. దీనితో దాని నుంచి కాపాడమని దేవతలు పరమశివుని శరణు వేడుకుంటారు. అప్పుడు శివుడు శివుడు ఆ విషాన్ని తాగి గరళంలో దాచుకుంటారు. అది చూసి భయపడిన పార్వతీదేవి విషం వల్ల తన భర్తకు ఎటువంటి హాని కలగకూడదని భావించి నివారణ కోసం జ్వాల కింద నుంచి దూరి వెళతానని మొక్కుకుంటుంది. అలా పార్వతీదేవి చేయడం వల్ల శివునికి విషం వల్ల ఎటువంటి ప్రమాదం జరగలేదు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దీనిని జ్వాలా తోరణంగా భావించి దాటడం ఆనవాయితీగా వస్తుంది. శివాయ, శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ కొట్టండి. ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ముందు మీకే వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.